క్యారెట్ లడ్డు తయారు చేసే విధానం: క్యారెట్ తీసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. లైట్ పీల్ చేసుకొని తురిమి ఇలా ఉంచుకోవాలి. మొత్తం తురిమి ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. కొద్దిగా నెయ్యి ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొద్దిగా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు క్యారెట్ అందులో వేసి బాగా వేయించుకోవాలి. నూనెలో బాగా ఏగాలండి. ఏగిన తర్వాత టేస్ట్ బాగుంటుంది. మేము ఇప్పుడు పర్ఫెక్ట్ కొలతలతో చెప్తాము, అలానే చేసుకోండి. లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నెయ్యి వేడైన తర్వాత క్యారెట్ తురుము ఉంటుంది కదా, అది ఇందులో కడాయిలో వేసుకొని బాగా ఇలా కలబెట్టుకోవాలండి. బాగా ఏగుతేనే మనకు టేస్ట్ లడ్డు అనేది బాగా టేస్ట్ వస్తుంది. ఇది పిల్లలకు పెట్టిన ఆరోగ్యంగా ఉంటారు. మేము ఇప్పుడు పర్ఫెక్ట్ కొలతలు చెప్తాము. ఇప్పుడు ఒకటిన్నర కిలో క్యారెట్ తీసుకొని క్లీన్ చేసుకొని తురిమి పెట్టుకున్నాము. దానికి షుగరు ఎంత తీసుకోవాలనేది చెప్తాము. అదే కొలతలతో మీరు కూడా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా వేయించుకునేటప్పుడు నెయ్యి ఇప్పుడు కొద్దిసేపు కలబెట్టుకొని మూత పెట్టుకోవాలి. అలా సిమ్లోనే పెట్టుకోవాలండి, హైలో పెట్టకూడదు. బాగా సిమ్లోనే బాగా ఏగి ఏగితేనే టేస్ట్ బాగుంటుంది. అలా టూ మినిట్స్కి ఒకసారి తీసి మూత తీసి కలబెడుతూ ఉండాలి, మాడిపోకుండా ఉంటుంది. అలా టెన్ మినిట్స్ వరకు ఉంటే బాగా మెత్తగా ఉడుకుతుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. బాగా ఉడకపోయినా కూడా లడ్డు అనేది సరిగ్గా రాదండి. ఇప్పుడు మనము ఒక ట్వెల్వ్ మినిట్స్ ఉడికించుకున్నాం. బాగా ట్వెల్వ్ మినిట్స్ అయితే బాగా ఉడికిపోతుంది. ఇలా పట్టుకుంటే ఇలా మెత్తగా క్యారెట్ అలా మెత్తగా అయిందనుకోండి, లడ్డు బాగా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు క్యారెట్ ఉడికిన తర్వాత పాలకోవా కంపల్సరీ వేసుకోవాలండి. పాలకోవా వేస్తేనే టేస్ట్ ఈ లడ్డుకు బాగుండేది. త్రీ టేబుల్ స్పూన్ వేసామనుకోండి పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. ఇలా కవ్వ వేసిన తర్వాత కూడా బాగా కలిదిప్పుకోవాలి, బాగా అంతా మిక్స్ అయ్యేలా చూసుకోవాలి. కానీ కొంచెం ఓపికగా కలబెట్టుకుంటూ ఉండాలండి, మాడిపోకుండా.
Two minutes.
ఇలా బాగా కలబెట్టుకున్న తర్వాత ఇప్పుడు చెప్పాము కదండి, ఒకటి ఇలా షుగర్ వేసిన తర్వాత కూడా బాగా కలబెట్టుకోవాలి.
కొంచెం సాఫ్ట్
మనం షుగర్ వేసిన తర్వాత బాగా కరిగిన తర్వాత ఇలా వాటర్ వస్తూ ఉంటాయండి.
ఇలా సాఫ్ట్.
వాటర్ పోయే వరకు బాగా వేయించుకోవాలి. వాటర్ ఉన్నప్పుడే ఆఫ్ చేయకండి. బాగా వేయించుకున్న తర్వాతే లడ్డు బాగా వస్తుంది, మీకు గట్టిపడాలి బాగా. చూడండి, ఇలా వాటర్ అంతా ఇమిరిపోయే వరకు ఉంచుకొని కలబెట్టుకుంటూ ఇలా ఉన్న తర్వాత ఆఫ్ చే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా ఇమిరిపోయిన తర్వాత చల్లారాలండి. టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. చల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు లడ్డూలు ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, లడ్డు రెడీ అయిపోయింది. ఎంత స్మూతీగా ఉందో, ఎంత టేస్టీగా ఉంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి కూడా హెల్దీ ఫుడ్, చాలా బాగుంది. చూడండి ఎంత స్మూత్గా ఉందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మాకు కామెంట్ చేయండి. Thank you.